ఈ మందిరము
महाराज की జై. చూడండి, ఈరోజు బేలలో satsangam కార్యక్రమం నడుస్తున్నదంటే బాగా మంచి విషయమే. నిజమే, satsangam లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, సత్యం అసత్యము ఏమో తెలిసేది కాదు, జ్ఞానం అజ్ఞానం ఇవన్నీ సత్సంగాలతోని మనకు గుర్తులవుతున్నాయి. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. అందుకు భాగవాన్లకు సత్సంగాలు చేయాలంటే అందరికీ ఇష్టం లేవు. మరి సత్సంగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ అల్లనే తపన ఉంటుంది. నేనేమన్నా జన్మ వచ్చిన దానికి ఏమన్నా సాధించుకోవాలన్న తపన ఉంటుంది. అసంటి వాళ్ళే గట్టిగా ఇంటరు, ఇని ఏమన్నా సాధించుకుంటారు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, దేవుడు ఉన్నాడు ఘటఘటములోన. దేవుడు ఎక్కడున్నాడు? ప్రతి ఘటాలల్లో ఉన్నాడు దేవుడు. ఘటాలంటే ఏమి? ఈ శరీరాలు. ఈ శరీరాలు ఎన్ని శరీరాలు ఉన్నాయో అన్ని శరీరాలలో దేవుళ్ళు ఉన్నాడు. ప్రతి ఘటాఘటాలలో దేవుడు ఉన్నాడు. దర్శించుకో జన్మ ధన్యమవును. మరి ఘటాలలో ఉన్నదేమి? ఆత్మ. ఆత్మనే దేవుడు. ఆత్మనే దేవుడు అన్న మాట మాట్లాడిండు. అయితే దర్శించుకో అంటే ఆత్మని ఆత్మ గుర్తు చేసుకో, అంటే అదే దేవుని దర్శనం అవు. ఆత్మని ఆత్మ గుర్తు చేసుడు అదే తనదున్న తన ఆత్మ, పరులో ఉన్నది పరమాత్మ. మనం పరమాత్మ అంటే ఎటు పోతున్నాం? అటు ఆకాశం కాడికి పోతున్నాం, అటు ఎక్కడ ఏం లేదు. అందుకు తనలోనున్నది తన ఆత్మ, పరులో ఎందున్నది పరమాత్మ. దాన్ని దర్శించుకో. దర్శించుకో అంటే ఏమి? వాళ్ళకు సుఖం కలగజేయు, వాళ్ళకు కష్టాలలో ఇరికియకు, ఆకలైనోనికి అన్నం పెట్టు, దూపలైనోనికి నీళ్ళు దాపు, తో మడిచినోనికి తో ఇదేవు. ఆత్మని పరమాత్మ ఎరుగుడు అంటే ఇదే, వాళ్ళకు సుఖం కలిగజేసుడు, ఇదే ఆత్మసేవ. దర్శించుకో జన్మ ధన్యమైందు అంటే ఆత్మని ఆత్మ గుర్తు చేసుడు, అదే దర్శనం. ఇప్పుడు మనం తింటున్నాం, తినేటప్పుడు ఒక కుక్క వస్తుంది. ఆ కుక్క ఏం విచారం చేస్తాడు? నాకేమన్నా కొంచెం భిక్ష చేస్తే మంచిగా అవుతుందా, కడుపు నిండుతుందా అని దానిలో ఆశ ఉన్నది. కానీ ఈడు దానికై చూస్తలేడు, ఈడి కడుపుకా ఈడే చూసుకుంటున్నాడు, దానికై చూస్తలేడు. అది దాని కడుపు దాని దిగి చూడు, అప్పుడు అది ఎంత తనలాడుతున్నది, దాన్ని మనసు ఏమంటున్నా అది నీకు గుర్తయితుంది. దాని దిగి చూడు అంటే ఆత్మని పరమాత్మ గుర్తు అంటే ప్రభుడు ఆత్మని గుర్తు చేసుడు. దర్శించుకో జన్మ ధన్యమైన మట్టి మందిరాలు కట్టి ముసినంతలు కాదు.
మెల్లగా కూర్చో.
నేను మందిరాలు కడుతున్నా, ఘనకార్యం చేస్తున్నా, అంతలో నీ కళ్యాణం అయ్యేది కాదు. అరే అటు ఏమీ లేదు అయ్యాటు ఉన్న మందిరమే నీ దేహం ఉన్నది, నీదే మందిరం ఉన్నది, నీ ఆ మందిరం కూలిపోయేదే. నీ మందిరం కాదు చూడు, నీ మందిరం ఇటు కూలిపోతున్నది, ఆ మందిరం కాదు ఏం చూస్తావు?
అందుకే ఆడతారు అనలేదా మనం?
ఒక్కొక్క దేవస్థానం ఒక్కొక్క దేవస్థానం ఇది కట్ అయిపోతున్నది, కారు దగ్గరికి వస్తున్నది.
నౌకిడికి డోడు, నౌకిడికి డోడు అంత మూర్త బసలు వాడతారు వాసిన. నౌకిడికి ఆచే డోలు నా 9 కిడికిల డోలు.
ఆవావు అదే బరాబర్ ఉన్నది. అంటే మనము ఇప్పుడు ఏమన్నంటే మందిరాలు కట్టి మురుస్తున్నాం, నాకు పుణ్యం కలుగుతున్నది, మందిరాలు కట్టిన మాత్రాన నాది ఏమైనా కళ్యాణం అవుతున్నది, అదంతా నీ భ్రమనే, నువ్వు నరకం పాలవుతున్నావు అంటున్నా నేను. ఎట్లనే మా మాటలు. మందిరాలు కట్టి కడుతున్నట్టుతో పుణ్యం సంపాదన చేసుకుంటూ అనుకున్నావేమో, పుణ్యం లేదు, ఆడ పాపం ఉన్నది. ఎట్లా పాపం ఉన్నది? ఇప్పుడు వీళ్ళు మందిరాలు కట్టి ఏమో పుణ్యం సంపాదన చేస్తున్నా మాట మాట్లాడుతున్నారు కదా. నేనంట మందిరాలు కడుతున్నావు, నువ్వు తందు పీల్చుకున్నందుకు కడుతున్నావు, కొడుకుల చేత తన్ని పీల్చుకున్నందుకు మందిరాలు కడుతున్నావు అంట నేను.
అరే ఎట్లా మారదా? కొడుకుల చేత ఎందుకు తన్నిపించుకుంటా నువ్వు మందిరాలు కడుతున్నా? నేను దేవుని మందిరం పుణ్యం కోసాన్ని కట్టుకుంటున్నా కదా, పుణ్యం లేదు నిన్ను తన్నిపించుకుందాను కడుతున్నావు ఎందుకు? నువ్వే నేర్పిన కొడుకుకు అగడ దేవుడున్నాడు మొక్కు, మందిరాల దేవుడున్నా మొక్కు. ఓళ్ళు నేర్పిండు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రి. ఆ తల్లిదండ్రి అంటున్నారు, నీకా దేవుడే, నిన్ను పుట్టించినోడు ఆ దేవుడే, నన్ను పుట్టించినోడు ఆ దేవుడే, అందరికీ ఆ దేవుడే, మోక్షం ఇచ్చేటోడు ఆ దేవుడే, కష్టాలలో ఇరికిచ్చేటోడు ఆ దేవుడే, దాగులు పెట్టేటోడు ఆ దేవుడే, పత్తులు పండించేటోడు ఆ దేవుడే, లగ్గాలు కుదిరించేటోడు ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడే. అవు అందరికీ, నీకు నాకు అందరికీ పుట్టించినోడు ఆ దేవుడే. మరి నువ్వే నేర్పినావు, మరి అది ఆ దేవునికి అది చూస్తాడు, నీకు అది చూస్తాడుగా. అవు అది దేవునికి నువ్వే నేర్పినాగా, అయ్యో ఆ మూర్తినే మొక్కు, అదే దేవుడినే మొక్కు అని నువ్వే చెప్పినావా కొడుకు. అది దేవునికి అది చూస్తాడు, నీకు అది చూస్తాడా? మరి తంతడిగా నీదేం లెక్కున్నది? అందుకే దేవునితో అవసరం ఉన్నది కదా, నీకు ఎందుకు చూస్తాడు? మరి ఎందుకు మొత్తుకుంటావు? మరి నా కొడుకు నాకు గట్క పెడతలేడు, నా కొడుకు నా మాట వింటలేడు ఎందుకు అంటున్నావు? మరి తప్పు అది. అందుకనే అంట మందిరాలు కట్టి మనం తన్నిపించుకున్నందుకు కట్టుకున్నాం. అదే మరి అదే నేర్పు. అరే మందిరాల్లో ఏం లేదు, దేవుడు లేడు, ఏం లేదు, తల్లిదండ్రి దేవుళ్ళు. పొద్దుగానే లేచాలి కళ్ళు మొక్కిండు. అది దేవుడికి పోతాడా? పిల్లలకి ఎట్లా నేర్పితే అట్లా పిల్లల సంస్కారాలు పడతాయి. ఏమంటావు? పిల్లలకు ఎట్లా మనం నేర్పితే అట్లా వాళ్ళకు సంస్కారాలు పడతాయి. మరి ఇప్పటి సంస్కారాలకు నేర్పాలి. అరే మందిరాల దేవుడు లేడు, ఎక్కడే దేవుడు లేడు, ఉన్న దేవుళ్ళని తల్లిదండ్రి పెద్దలు వీళ్ళ దేవుళ్ళు. వీళ్ళ పొద్దుగాల లేచంటే కాలు మొక్కుల్ని. ఈ పాఠం ఇప్పుడు కూడా నేర్పితే బాగుపడుతుంది, జగం బాగుపడుతుంది. పడతలేదా? మరి ఎవరన్నా నేర్పుతున్నారా? ఈడి పోతున్నా దేవా దేవా అనుకుంటా ఆయనకి కూడా నేర్పింది కదా. తప్పలేదు మరి మొత్తంకు కావాలి, మొత్తంకు మరి. అందుకు మన చేత తప్పులు మనకు తెలుస్తుంది. చదువు అవద్దమన్న మాట. దేవుడు దేవుడన్న మనమే అని నేర్పినాం కదా. నీకు ఆ దేవుడే, నాకు ఆ దేవుడే, అందరికీ ఆ దేవుడు. నీకా ఎందుకు చూస్తాడు? అరే దేవుడు అన్నది కల్పన బావా, దేవుడు ఎక్కడ లేడు. ఈ లోకమంతా పిచ్చి అయిపోయింది దేవా దేవా అనుకుంటా.